Hi friends, welcome to Vijayalakshmi agriculture YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా. ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే రోజు మార్నింగ్ అయితే తీసాను. ఇంకా ఉదయాన్నే ఇక్కడైతే మా పిల్లలు అయితే కారాలు చేయమని అయితే అడిగారు. ఇంకా అందుకోసం అయితే మినపప్పు, పచ్చెనగపప్పు, బియ్యం అయితే బియ్యం ముందు రోజే కడిగి ఆరబోసా. ఇంకా అవి అయితే కొంచెం వెచ్చగా చేస్తే బాగుంటాయని లైట్గా అట్లా వేడి చేస్తున్నా. ఇంకా మినపప్పు, పచ్చెనగపప్పును కూడా వేడి చేసేసి పక్కకైతే పెట్టేశాను. ఇక్కడ టిఫిన్కి అయితే చట్నీ అయితే చేసా, కొబ్బరి చట్నీ చేసా. ఈరోజు అయితే పల్లీ కొబ్బరి చట్నీ చాలా బాగుంది. ఇంకా అన్నంలో కాకరకాయ ఫ్రై అన్నం చేసాం, అది మధ్యాహ్నంకి అయితే. ఇంకా మార్నింగ్ అయితే దోశ అయితే వేస్తున్నాను. ఇక్కడ ఆనియన్ దోశ, ఎగ్ దోశ అయితే వేసా. ఇంకా ఈరోజు పొలంలో పని అయితే మందు కొట్టేది ఉంది. అదైతే ఉదయాన్నే మందు కొట్టడానికి వెళ్దామని తొందరగా ఇంక మేమైతే 8 కల్లా తినేసాం. బర్రె పాలు ఇచ్చేది లేట్ అవ్వడం వల్ల కొంచెం లేట్ అయింది, 8:30 అయింది. అది ఒకసారి ఫస్ట్ వెళ్తే ఇవ్వలే, ఇంకా 2-3 టైమ్స్ అయితే వెళ్ళాయి ఈరోజు. ఇంకా మూడోసారి అయితే పాలు ఇచ్చింది. ఇంకా పాలు పిండుకొచ్చి కాగబెట్టిన తర్వాత అయితే ఇంక మందు కొట్టనైతే బయలుదేరాము. ఇంక ఈరోజు అయితే గ్యాస్ బండి వస్తానన్నది, అందుకని గ్యాస్ బండి కూడా తీసుకెళ్ళి దారిలో అయితే పెట్టేసి వెళ్ళిపోయాం. ఇంకా మందు కొట్టడం అయితే స్టార్ట్ చేసాం. ఇంకా మందు కొట్టేటప్పుడు మధ్యలో అయితే గ్యాస్ బండి కూడా వచ్చింది. వాళ్ళైతే ఫోన్ చేశారు మాకు. ఇంక మేమైతే వస్తామని చెప్పేసి అయితే నేను వచ్చి గ్యాస్ బండి అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయా. ఇక్కడైతే మందు కొడుతూ ఉన్నాం. ఈ మందు వచ్చేసరికి మంగు రాకుండా అయితే సన్న పిండి అంతా ఇప్పుడు వచ్చింది కదా పూత, అదంతా రెక్కోడిపోయి పిండి అయితే అవుతుంది. దానికైతే మందు అయితే స్ప్రే చేస్తున్నాం. ఇక్కడైతే గ్యాస్ బండి అయితే వస్తుందని చెప్పే కదా వచ్చింది. వాళ్ళైతే ఫోన్ చేయగానే నేనైతే వచ్చి ఇంకా డబ్బులు ఇచ్చి బుక్ చేసి బండి అయితే తీసి పెట్టుకొని అయితే వెళ్ళిపోయా. ఇంక బండి అయితే వెళ్ళిపోతుంది, నేను కూడా వెళ్ళిపోయాను. ఇంక మధ్యాహ్నం వరకు అయితే మందు కొట్టి మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చాం. ఇంటికి వచ్చేసరికి 1 అయింది. ఇంక నేనైతే కొన్ని రాగులు అయితే ఎండలో పెట్టేసి, ఎందుకంటే సంగటి చేసుకోవడానికి కొంచెం సేపు ఎండగాలిన తర్వాత మిక్సీ పట్టుకుంటే తొందరగా అవుతుంది, అందుకోసం అని చెప్పేసి అయితే అవి ఎండలో పెట్టి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ అయితే అన్నం తిని వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మందు కొట్టనైతే వెళ్తున్నాం. ఇక్కడైతే మళ్ళీ వెళ్ళిన తర్వాత అయితే వెళ్ళే 3 అయింది టైం. ఆ టైం ఇక్కడైతే నేనైతే మందు కలుపుతున్నా. ఉదయం అయితే 4 డ్రమ్ములు కొట్టాం. ఆ వీడియోలో కనిపిస్తున్న డ్రమ్ముతో ఉదయం 4 కొట్టాం, సాయంత్రం అయితే 2 కొట్టాం. 3 నుంచి 5:30 వరకు పట్టింది. 5:30కి అయితే ఇంటికి వచ్చాం. ఒక్కొక్క డ్రమ్ముకు హాఫ్ లీటరు నీళ్ళ మందు, ఒక దంతికలు ఉంటాయి, అదైతే ఒక 100 గ్రామ్స్ అయితే వేసాము. ఇంకా అవి రెండు అయితే మంగుకు ఎక్కడన్నా దోమ ఉంది లైట్గా నల్లి, ఆ నల్లికైతే పనిచేస్తుంది అని చెప్పేసి అయితే వేసాం. ఇంకా కాయలు అయితే రేట్లు పెరిగాయి. అందరూ అయితే ఫోన్ చేస్తూ ఉన్నారు కాయలు ఉన్నాయా కాయలు ఉన్నాయా అని, కానీ కాయలు అయితే లేవు. ఈరోజు కాయలు ఏం కొయ్యలేదు, ఈరోజు అంతా మందు కొడుతూనే ఉన్నాం. ఇంకా రేపైతే కాయలు కోస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఈ డబ్బాలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసా. ఈవినింగ్ 5:30 అయింది ఇంటికి వచ్చేసరికి అయితే. ఓకే మరి బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇక్కడైతే ఇంటికి వచ్చేస్తున్నాం.